హలో అండి, welcome back to another video. చూడండి, మార్నింగ్ లేవంగానే సైతాన్లు ఎలా చేసినాయి, ఇల్లు పీకి పందిరి వేసేసినాయి. ఇక ఏం చేయాలో అర్థమైతలే. అసలు పక్కనే ఉంటాయి, పక్కనే పడుకుంటాయి. ఎట్లా రా పోయింది, ఎప్పుడు రా పోయింది అనుకుంటాం. సో నైట్ అంతా డిస్టర్బెన్స్లలో ఎప్పుడు వండుకుంటామా, ఎప్పుడు లేస్తామా అనేది ఒక క్వశ్చన్ మార్కే. సో చూడండి, అందినోడు అందినది వేసుకెళ్తుంటే అసలు ఎవరు చేశారా అనేది అర్థం కావట్లా. ఎవరికి వాళ్ళు సైలెంట్గా భలే తప్పించుకున్నారండి. కానీ ఒకళ్ళ మీద డౌట్ కొడుతుంది, వాళ్ళ కాదా అనుకునే లోపు అగో మా శుద్ధపూస బయటకు వచ్చింది చూసారా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
ఎవరిమా ఎక్కడ చూసినట్టుంది అనుకున్నారా? మన డైనింగ్ టేబుల్ది చింపింది చూసారా, జున్ను. అదే అండి మా శుద్ధపూస. ఇదే మళ్ళీ మొత్తం ఇల్లు పీకి పందిరి వేసింది. ఇంకా ఇది దీని చెల్లి పూరి ఇద్దరు కలిసి ఇల్లు పీకాలని డిసైడ్ అయిపోయారండి. ఇంకా వాళ్ళు ఫిక్స్ అయ్యాక మేమెంత చెప్పండి. సో తర్వాత ఎఫెక్ట్స్ అనమాట, సైడ్ ఎఫెక్ట్స్ అనుకోండి. ఇవన్నీ మళ్ళీ మా డాడీ క్లీన్ చేసి అన్నీ దగ్గర కానీ మళ్ళీ వాటిని యథాస్థానంలో పడేయలేం కాబట్టి పక్కకు పడేశారనమాట. సో ఇలా చిలిపి చిలిపిగా చిన్న చిన్నగా చాలా చేస్తూ ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు. చాలామంది అడుగుతుంటారు మీకు కోపం రాదా అని. లేదండి, అస్సలు కోపం రాదు. ఇంక ఇలాంటివి చాలా చేస్తారు, చూసారు. Anyway, thank you for watching.